అందరికీ హాయ్. ఈరోజు మొక్కజొన్న గారెలు చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటాయి. వీటిని సులువుగా చేసుకోవచ్చు. ముందుగా మొక్కజొన్న కంకిని తీసుకొని గింజలను ఈ విధంగా తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లోకి పోసుకోవాలి. కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలను మధ్యకి తుంచుకొని వేసుకొని మూడు నాలుగు ఎండుమిరపకాయలు, ఒక చెంచా జీలకర్ర, కొద్దిగా పసుపు, పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మధ్యగా కోసుకొని వేసుకోవాలి. ఇట్లా కోసుకుంటే మిక్సీ చేయడానికి సులువుగా ఉంటుంది. కొద్దిగా మెత్తగా చేసుకున్న తర్వాత నాలుగైదు ఎల్లిపాయలు, రెండు అల్లం ముక్కలు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసి మరి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత గారెలు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. అక్కడ నూనె వేడవుతున్నప్పుడు మనం ఒక కవర్ తీసుకొని కవర్కి నూనె ఇట్లా పూసుకోవాలి. ఇలా పూసుకున్న తర్వాత మనము చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని గారెల్లాగా చేసుకోవాలి. ఇట్లా కవర్ మీద చేసుకుంటే త్వరగా చేసుకోవచ్చు. చేతితో కూడా వేసుకోవచ్చు. మనం వీలుని బట్టి ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఒక కవర్ మీద ఎన్ని అయితే పడతాయో అన్ని చేసుకొని ఉంచుకోవాలి. నూనె వేడైన తర్వాత నూనెలో వేసుకోవాలి. చేతికి కొద్దిగా నీళ్ళ తడి పెట్టుకొని వేసుకుంటే సులువుగా చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. కళాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. కాలినాక మాత్రమే తిప్పుకోవాలి. అన్నీ ఈ విధంగానే కాల్చుకోవాలి. ఇలా గరిటెతోని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే సమానంగా కాలుతాయి. ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని ఉంచుకోవాలి. మళ్ళీ ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చేతితో వేసుకుందాం. చేతితో కూడా సులువుగా వేసుకోవచ్చు. చేతికి నీళ్ళ తడి పెట్టి ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా చేసుకొని ఉంచుకోవాలి. చాలా కమ్మగా ఉంటాయి మొక్కజొన్న గారెలు. టమాటా పచ్చడితో చాలా బాగుంటాయి.